amaravati మీద, amaravati విషయంలో ప్రజలు ఎవరి వైపు ఉన్నారు? chandrababu వైపు, జగన్ వైపు? ఎక్కువ మంది ప్రజానీకం amaravati విషయంలో ఎవరి వైపు నిలుస్తున్నారు, ఎవరిని నమ్ముతున్నారు? chandrababuని నమ్ముతాను, జగన్ని నమ్ముతాను. యాజ్ ఏ ఇండివిజువల్ మీరు కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ చేయమంటలా, సబ్స్క్రైబ్ చేయమంటలా, చెయ్యొద్దు కూడా, కానీ కామెంట్ మాత్రం వేయండి. కనీసం 1000 మంది అన్నా చెప్తే, ఒక పెద్ద సర్వే చేస్తున్నాం, సర్వే రిజల్ట్స్ కరెక్ట్గా వస్తాయి. కనీసం 1000 మంది అయితే కామెంట్ చేయండి, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని భూసేకరణ వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రదర్శించినటువంటి మానవీయ కోణం ఆనాటి టీడీపీ ప్రభుత్వ అమానవీయ పోకడల మధ్య ఉన్నటువంటి అగాధాన్ని మరోసారి స్పష్టం చేసింది అని వైసీపీ అంటోంది. అధికారం కోల్పోయినా ఆయన నిన్నటికీ ఈ రోజుకి పేదల పక్షపాతిగా నిలిచారని ఆ పీడిత రైతుల కన్నీళ్ల సాక్ష్యం అంటోంది వైసీపీ. amaravati పేరుతో సాగినటువంటి 5 ఏళ్ల భూదోపిడీ పర్వంలో బలవంతపు సేకరణకు గురై సర్వం కోల్పోయిన రైతులకి జగన్ అండగా ఉన్నారని, అప్పట్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు చూపించినటువంటి సంయమనం ఇప్పటికీ వైసీపీ పట్ల ప్రజల్లో ఇంకా చెక్కు చెదరని విశ్వాసంలోనే ఉందని వైసీపీ చెబుతోంది. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు తన హయాంలో రాజధాని నిర్మాణం అనే పేరుతో వేలాది ఎకరాలను సేకరించిన తీరు రాష్ట్ర చరిత్రలో ఒకటి చీకటి అధ్యాయం అంటూ వైసీపీ ఆరోపించింది. రైతులకి మేలు జరుగుతుందని చెప్పిన వారి భూముల్ని భూ సమీకరణ ఎల్ఆర్ఎస్ పేరుతో అపహరించారని ఆరోపించింది. నిబంధనలకు విరుద్ధంగా కోర్టులు మెట్లెక్కాల్సిన పరిస్థితి సృష్టించారని, పేద సన్నకారు రైతులను అన్యాయంగా బెదిరించారని, 5 ఏళ్ల అధికారంలో ఉన్న అప్పటి రాజధాని ప్రాంత 5,000కు పైగా నిరుపేద కుటుంబాలు పడిన ఆవేదన, వారికి సరైన న్యాయం జరగక పడిన కష్టాలు ఇప్పటికే కళ్ల ముందున్నాయంటుంది వైసీపీ. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినటువంటి వ్యవసాయ కూలీలు, చిన్న కౌలుదారులు, గుడిసెల్లో జీవనం సాగించే కుటుంబాల జీవనాధారాన్ని chandrababu ప్రభుత్వం అమానవీయంగా చిన్నాభిన్నం చేసిందని ఆరోపించారు. వారికి సరైన పునరావాసం కల్పించకుండా కేవలం కాగితాల మీదే లెక్కలు చూపించి వారి భవిష్యత్తును అంధకారంలో పడేశారని వైసీపీ ఆరోపించింది. ఆనాడు రాజధాని ప్రాజెక్టుల పేరిట వేల కోట్లు స్వాహా చేసినటువంటి పెత్తందారుల మాటకే విలువిచ్చి పచ్చని పొలాల మీద ఆధారపడిన రైతన్నల ఆక్రందాన్ని పూర్తిగా టీడీపీ విస్మరించిందని వైసీపీ ఆరోపించింది. అప్పట్లో వారికి కనీసం కౌలు కూడా సక్రమంగా అందక తాను మోసపోయామని రోధించిన రైతుల గొంతులు గాల్లో కలిసిపోయాయని వైసీపీ ఆరోపించింది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాజధాని ప్రాంత రైతుల విషయంలో చూపిన శ్రద్ధ, తీసుకున్న నిర్ణయాలు ఆయనకు పేదల పట్ల ఉన్నటువంటి కరుణని, నిజమైన మానవీయ దృష్టిని ప్రతిబింబిస్తాయంటుంది వైసీపీ. రాజధాని ఎక్కడ ఉన్నా అక్కడ భూములు కోల్పోయిన ప్రతి రైతుకి సముచిత న్యాయం జరగాలన్నదే జగన్ విధానం అంటుంది. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పటి భూసేకరణ బాధితులు కేవలం హామీలతో సరిపెట్టకుండా వారి సమస్యల పరిష్కారానికి దార్శనికత కూడిన చర్యలు తీసుకున్నారు జగన్ అంటోంది. ఆనాడు టీడీపీ ప్రభుత్వం సరిగ్గా పట్టించుకొని 5,000కు పైగా ఎకరాలు కౌలు రైతులకి, ఆన్సైట్ రైతులకి, వ్యవసాయ కూలీలకు కూడా ఆర్థిక సహాయాన్ని అందించి వారికి భరోసా ఇచ్చింది వైసీపీ ప్రభుత్వమే కదా అంటోంది. chandrababu హయాంలో మోసపోయిన రైతులకి కౌలు సొమ్మును సక్రమంగా చెల్లించడంతో పాటు అర్హులందరికీ సంక్షేమ పథకాలు నిరాటంకంగా అందించే చర్యలు జగన్ తీసుకున్నారని వైసీపీ చెప్పుకొస్తోంది.
ఇప్పుడు పరిస్థితి ఒకసారి చూస్తే రాష్ట్రంలో అధికారంలో మారింది. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం రాజధాని భూసేకరణ బాధితుల గురించి మాట్లాడడం మానేసింది అనేటువంటిది వినిపిస్తున్నటువంటి ప్రశ్న. అయితే ఇప్పుడు అధికార కూటమి తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, దానికి సంబంధించి జరుగుతున్నటువంటి హడావుడి కావచ్చు, దాని గురించి వైసీపీ ప్రశ్నిస్తోంది. అమరావతి రైతులు ఎప్పుడూ తనతోనే ఉన్నారంటున్నారు జగన్ కూడా.